ప్రకాశం జిల్లా మార్కాపురంలో డిగ్రీ కళాశాలలో విద్యార్థులు నిరసన బాట పట్టారు. పట్టణంలోని ఒక ప్రైవేటు కళాశాలలో అధిక ఫీజులు వసూలు చేస్తూ వేధిస్తున్నారని స్థానిక సబ్ కలెక్టర్ కార్యాలయం నందు నిరసన చేపట్టారు. అనంతరం పరిపాలనా అధికారి వినతిపత్రం ఇచ్చారు. ఈ సందర్భంగా వారి పరిపాలనాధికారికి తెలియజేస్తూ మూడవ, ఐదవ సెమిస్టర్లతో పాటు పరీక్ష ఫీజులు చెల్లించాలని బలవంతంగా వసూలు చేస్తున్నారని తెలిపారు. అలాగే ఫీజు రీయింబర్స్మెంట్ కాలేజీ అకౌంట్లో నగదు జమ అయినప్పటికీ విద్యార్థులు కట్టాలంటూ ఒత్తిడి చేస్తున్నారని తెలిపారు. అనంతరం కాలేజీ యాజమాన్యాలతో మాట్లాడి సమస్య పరిష్కరిస్తానని ఏవో రవీంద్రారెడ్డి తెలపడంతో నిరసన విరమించినట్లు విద్యార్థులు తెలిపారు.
Down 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 దుర్మార్గ వెంటనే విడుదల చేయాలి. పెండింగ్ లో ఫీజు రీయింబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలి. పెండింగ్ లో ఉన్న ఫీజు ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు వెంటనే.
పన్నెండో తారీఖు లాస్ట్ డేటు, మీరు కట్టాల్సిందే. కాలేజ్ ఫీజు కడితేనే ఎగ్జామ్ ఫీజు కట్టించుకుంటాం, లేకుంటే మేము కట్టించుకోము అంటున్నారు.
ఇంకోటి ఏంటంటే ఎగ్జామ్ ఫీజు కూడా యూనివర్సిటీ వైజ్ ఉన్న ఫీజు తీసుకోవట్లా, వెయ్యి రూపాయలు తీసుకోవట్లా, మూడు వేలు.
కట్టేది మాత్రం తొమ్మిది వందలే అది. కానీ ఇప్పుడు దాకా మేము అబ్జెక్షన్ అయితే ఇప్పుడు దాకా కట్టలేదు సార్. మేము త్రీ ఇయర్స్.